తెలుసా నాకు ఫస్ట్ రాహుల్ గాంధీ గారు విదేశాలకు పోయి విదేశాలకు పోయి ప్రతిసారి ఇది ఒక అలవాటు అయిపోయింది. భారతదేశాన్ని గౌరవం తగ్గించే విధంగా మాట్లాడటం అనేది రాహుల్ గాంధీ గారికి సర్వసాధారణం అయిపోయింది. రాహుల్ గాంధీ గారు ఇంతకీ భారతీయుడు అనుకుంటున్నాడా లేకుంటే వేరే దేశస్తులు అనుకుంటున్నాడా? ఫస్ట్ మనకు అది తెలియాలి. ప్రతిసారి విదేశాలకు పోయి భారతదేశాన్ని ఎందుకు అవమానం పాలు చేస్తున్నాడు? భారతదేశ ప్రధానిని అవమానిస్తున్నాడు, దేశాన్ని అవమానించినట్టే. భారతదేశంలో ఎన్నికల ప్రక్రియను అరే నువ్వు అని నువ్వు గెలిచిన కాడ మరి ఏం చేసావు నువ్వు? అన్ని ప్రజాస్వామ్య పద్ధతిలో జరిగినాయి కదా ఎలక్షన్లు. జరగకపోయింటే మరి ఈరోజు ఆ విధంగా మీరు మాట్లాడి ఉంటే, వాళ్ళు చెప్పినట్టు కనుక జరిగి ఉంటే మరి కర్ణాటకలో తెలంగాణలో గవర్నమెంట్ ఎట్లా వచ్చింది? తెలంగాణలో కర్ణాటకలో గవర్నమెంట్ ఎట్లా వచ్చింది? ఈరోజు కేవలం ఎక్కడ పోయి ఏది మాట్లాడితే, ఎక్కడ పోతే ఏదో మాట్లాడితే, ఏదో దేశాన్ని విమర్శిస్తే, ప్రధానమంత్రి విమర్శిస్తే నాకేదో పెద్ద మైలేజ్ వస్తుంది, ప్రచారం వస్తుంది ప్రపంచవ్యాప్తంగా అని అనుకుంటే నరేంద్ర మోదీ గారి పేరు తీసుకుంటేనే ప్రచారం వస్తుంది. అందుకోసమైనా మాట్లాడుతున్నాడు. గుడ్డిగా రాహుల్ గాంధీ మాట్లాడితే ఎవరు పట్టించుకోరు. నరేంద్ర మోదీ గారిని అంటేనే పట్టించుకుంటారు కాబట్టి మాట్లాడుతున్నాడు. ఇది ఏమాత్రం కూడా సమంజసం కాదు. రాహుల్ గాంధీ గారు ఒక ఇప్పటికైనా ఒక మెచ్యూర్డ్గా బిహేవ్ చేయాలి, ఒక మెచ్యూర్డ్ పొలిటీషియన్గా బిహేవ్ చేయాలి. పార్లమెంటులో ఆయన అపోజిషన్ లీడర్. ఒక అపోజిషన్ లీడరు ఏ విధంగా ఉండాలో కూడా ఆ విధంగా మాట్లాడడం నేర్చుకోవాలి. విమర్శ తప్పనిసరి. రాజకీయాల్లో ఉన్నప్పుడు ఒకరినొకరు విమర్శిస్తారు, పార్టీలను పొలిటికల్ పార్టీలను విమర్శిస్తారు. అది విమర్శ అనేది సహజం. కానీ మన దేశానికి సంబంధించి, మన దేశానికి ప్రధానికి సంబంధించి విదేశాల్లో పోయి ఏది పడితే అది మాట్లాడడం అనేది సమంజసం కాదు. ఇది ఆయన యొక్క రాజకీయమైనటువంటి పరిణితికి ఇదే సాక్ష్యం. ఒపీనియన్ డిఫరెన్స్, అందరు ఒపీనియన్ ఒకటే. ఎప్పుడు స్వాగతిస్తారు? మేము న్యాయబద్ధంగా హైడ్రాని ఉపయోగించాము. నువ్వు న్యాయం ఒక్కొక్కరికి ఒకటి ఉంటుంది కదా. న్యాయం అనేది అందరు. ఇప్పుడు హైడ్రా అన్నావు, ఎన్నో పోయి కూలగొట్టినావు. హైడ్రా అంటే హైదరాబాద్ ఉన్న చెరువులలో కట్టినవన్నీ కూలగొట్టాలి, అది హైడ్రా అంటే. కొన్ని ఉంచి కొన్ని కూలగొడితే నువ్వు ఎట్లా, నీవెట్లా నీవెట్లా కరెక్ట్ చెప్పు, అది ఎట్లా కరెక్ట్ అవుతుంది గవర్నమెంట్? అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కదా ఈ ఈ దుర్గం చెరువు చుట్టుముట్టు ఆక్రమణలు అయ్యేవా? అయినాయి కదా. అప్పుడు కమిటీలో మేము కూడా ఉన్నాం కదా, మరి ఆక్రమణలు అయినాయి కదా, మరి అప్పుడు ఎందుకు ఆపలేదు? ఇవన్నీ కేవలం ఒక్కొక్క ప్రభుత్వము మారంగానే వాళ్ళు ఏదో ఒక ఇది పెట్టుకొని, పర్సనల్ ఇది పెట్టుకొని, దాని మీద ఎవరి మీద కొందరిని టార్గెట్ చేసుకొని ఆ టార్గెట్ని రీచ్ కావడానికి ఇట్లాంటి హైడ్రాని ఒకటి తీసుకొచ్చి కొందరిని టార్గెట్ వాళ్ళని వాళ్ళ కక్ష తీసుకున్నాక ఇప్పుడు ఎవరిని కూలగొట్టము, కట్టుకున్న వాళ్ళను కట్టే వాళ్ళని ముందు నోటి అప్పుడు ఎందుకు నోటీసులు ఇవ్వలేదు? ఫస్ట్ అందరికీ నోటీసులు ఇవ్వాల్సింది. ఎవరెవరు ఎక్కడెక్కడ హైదరాబాద్లో ఈ చెరువులను ఆక్రమించుకున్నారు అందరికీ నోటీసులు ఇవ్వాలి. వాళ్ళ రిప్లైలు వచ్చిన తర్వాత నువ్వు యాక్షన్ చేపట్టాల్సింది. అంతేగాని ఫస్ట్ నుంచి ఒకటే మాట చెప్తున్నాం, ఇది మోటివేటెడ్గా కనపడుతున్నది, ఇది ఒకరిని టార్గెట్ చేసుకొని కొందరిని టార్గెట్ చేసుకొని చేసినట్టు కనపడుతున్నది. ఇది తన యొక్క పథకాలను అమలు చేయలేక ప్రజలను డైవర్ట్ చేయడానికి హైడ్రా తీసుకొచ్చిన విధంగా చాలా స్పష్టంగా అర్థమవుతున్నది. నాలుగు రాష్ట్రాల ఎన్నికలు జరుగుతున్నాయి, రాబోతున్నాయి. ఆ నాలుగు రాష్ట్రాల ఎన్నికలకు అందరికి బయట ప్రచారం ఉంది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడానికి మొత్తం రేపు రాబోయే ఎన్నికలంతా మొత్తం నేను చూసుకుంటానట, అందుకనే ముఖ్యమంత్రి పదవి ఇచ్చిందని. ఆ ఆ డబ్బులు మొత్తం ఈ విధంగా తీసుకెళ్లి మన అక్కడ ఇవ్వడానికి హైడ్రా వచ్చిందా అని వాళ్ళే మాట్లాడుతున్నారు. చాలా మంది బయట డిస్కషన్ ఇదే నడుస్తుంది. సో ఏదైనా కానీ ఒక పని చేసేటప్పుడు దాంట్లో ట్రాన్స్పరెన్సీ ఉండాలి, ట్రాన్స్పరెన్సీ ఉండాలి. అప్పుడు దుర్గం చెరువు కానీ అనేక చెరువులు ఉన్నాయి సిటీలో. మరి అంతా కట్టుకున్న వాళ్ళంతా కూలగొడతారా ఈరోజు పోయి? కట్టుకున్న వాళ్ళందరినీ ఈరోజు ఏం చేస్తారు? దుర్గం చెరువు దగ్గర ఆ చుట్టుముట్టు ఎన్నో హౌసింగ్ గేటెడ్ కమ్యూనిటీస్ ఉన్నాయి, వాటిని ఏం చేస్తారు చెప్పండి? వాళ్ళందరినీ కూలగొట్టి బయటికి పంపిస్తారా? ఇప్పుడు ఏదైనా ఒక గతంలో రేవంత్ రెడ్డి మాట్లాడిండు, ఎప్పుడు గతంలో ఈయన కేసీఆర్ కూలగొట్టినప్పుడు ఆయన కూడా వచ్చి కొత్తగా రాగానే ఇదే పని చేసిండు, అయ్యప్ప సొసైటీని అన్ని కూలగొట్టిండు. కూలగొట్టినప్పుడు ఏం మాట్లాడిండు రేవంత్ రెడ్డి గారు? నోటీసులు ఇచ్చి కూలగొట్టాలి, ఏదైనా ఉంటే రెగ్యులరైజ్ చేయాలి, రెగ్యులరైజేషన్ చేస్తే డబ్బులు వస్తాయి ఖజానాకు. మరి డబ్బులు ఖజానాకు తీసుకోవచ్చు, రెగ్యులరైజ్ చేయండి. ఎక్కడెక్కడైతే అట్లాంటి చట్టాన్ని ఉల్లంఘించి చేసినారో, ఎక్కడైతే నిర్మూలించడానికి అవకాశం ఉంటే నిర్మూలించండి. నిర్మూలించడానికి అవకాశాలు లేవు అన్నప్పుడు వాటిని రెగ్యులరైజ్ చేయడానికి దానికి ఒక ఫీజులు పెట్టండి, వసూలు చేసి ఖజానా ఖాళీ ఉంది నింపండి దాన్ని. మీ జేబులు నింపుకోకండి, ఖజానా అయినా ఖాళీ ఖజానా ఖాళీ కానీ ఖజానా నింపండి. ఇగో రేవంత్ రెడ్డి గారు చూడండి, వాయిస్
ఆన్ పైన.
ఇసుక, సిమెంట్, స్టీల్ అన్ని వేస్ట్ అయిపోయినాయి. ఇప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క మాట ఉండదు కదా, ఎప్పుడు ఒకటే మాట మాట్లాడాలి. కాబట్టి నేను చెప్పేది అదే, మాట కట్టుబడి ఉండండి. ఈరోజు హైడ్రా పేరు మీద మీ కక్షలు తీర్చుకుంటే వాళ్ళు తీర్చుకోండి, నా మామూలు జనాన్ని ఇబ్బందులు పెట్టకండి, సామాన్యులను ఇబ్బందులు పెట్టకండి. రెగ్యులరైజ్ చేయమని ఆయననే చెప్పిండు గతంలో, రెగ్యులరైజ్ చేయి, అట్లాంటివన్నీ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉంటే చేయగలిగినవి చెయ్యకూడదు, మీరు చేస్తే నష్టమైతే బట్టి
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!